హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పురపాలక శాఖ మునిసిపాలిటీ పట్టణ ప్రాంతమైన పరకాల మండల ఫాక్టర్స్ ఫెడరేషన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొని థామస్ అయ్యగారి ఆధ్వర్యంలో ఈ యొక్క సంఘాన్ని పరకాల మండల పాస్టర ఫెలోషిప్ నూతన కమిటీని ఏర్పాటు చేసినారు. పరకాల మండల అధ్యక్షునిగా దేవదాస్, సెక్రటరీ బొట్ల శ్యాంపాల్, వైస్ ప్రెసిడెంట్గా శ్రీకాంత్ మాదారం. ఈ కమిటీ కార్యవర్గ సభ్యులు బొచ్చు డేవిడ్ పాల్, అమనగంటి ఎలీషా పాల్, గుండెబోయిన సత్యనారాయణ, గుర్రం సంజీవ్, విరగట్టి మనోహర్, రత్నకుమార్.
ఈ ఉదయకాలమున ఇలాగ కలుసుకొని దేవునికి వందనాలు చెల్లిస్తున్నటువంటి సందర్భమున దేవునికి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి వందనాలు కలుగును కాక.
Amen.
Comrade వాణి
Comrade T
news TV వాళ్ళను దేవుడు దీవించాలని ప్రత్యేకమైనటువంటి ప్రార్థన మనము చేస్తున్నాము. దేవునికి వందనాలు కలుగును కాక.
Amen.
ఆమేన్.
Amen. Mandal pastor fellowship సమక్షము నుండి మొట్టమొదట కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంత మాత్రమే కాకుండా గడచిన రెండు వేల సంవత్సరాల కిందట పర్కాల్ మండల్ పాస్టర్ ఫెలోషిప్ అను సహవాసమును ప్రారంభించి నేటి వరకు ఇరవై ఐదు సంవత్సరములు యథావిధిగా ప్రతి రెండు సంవత్సరములకు ఒకసారి ఈ ఎన్నిక జరుగుతూ ఉంది. ఎన్నికైన వారు అద్భుతముగా ఈ మండల యొక్క క్షేమము కొరకు, సువార్త పరిచర్య కొరకు, సంఘాల ఆశీర్వాదాల కొరకై ఎంతో కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అదే రీతిగా దేవుడు ఈ సంవత్సరం కూడా ఈ ఎన్నికలో తోడుగా ఉండి పన్నెండు మంది పెద్దలను ఏర్పాటు చేసుకొని అందులో వారంతా కలిసి నన్ను అనగా రెవరెండ్ ఎస్ఎల్ దేవదాస్ గారిని ప్రెసిడెంట్గా ఏర్పాటు చేసి ఎంతగానో వారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవడానికి సహకరించిన కమిటీ వారందరికీ ప్రత్యేకముగా, అదే రీతిగా మండల పాస్టర్ ఫెలోషిప్ సహవాసంలో ఉన్న ప్రతి దైవజనునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరియు ఈ సమయంలో ఈ నూతన సంవత్సర శుభములు, దీవెనలు ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయాలని కోరుతూ మనమంతా సహవాసంలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాకని వేడుకుంటూ ఇట్టి మాటలు నేను ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 గాక. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఆరు సంవత్సరంలో మరి దానికి ఈ రెండు సంవత్సరాల పేరున నూతన కమిటీ పరకాల మండల ఫెలోషిప్ కమిటీ నూతన కమిటీ ఏర్పాటు చేయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కమిటీ రెండు సంవత్సరములు అద్భుతంగా మరి పరిచర్యలో ముందుకు సాగాలని ప్రతి ఒక్క మండల పాస్టర్స్ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. మరి పాస్టర్స్కు అందరికీ నూతన సంవత్సరము శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అంత మాత్రమే కాదు, కామ్రేడ్ టీవీ ఛానల్ వారికి, యాజమాన్యాలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుస్తూ, మరి ఈ సంవత్సరంలో అద్భుతంగా ఈ కమిటీ కొనసాగుటకు దేవుడు సహాయం చేయాలని ప్రార్థిస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.